చైర్ల సౌండ్ చేయకుండ్రే, చైర్స్ సౌండ్.
మిత్రులందరికీ నమస్కారం.
అప్పుడు చేయకూడదు పోయి.
మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు ఈ మధ్యలో అనేకమైన ఉత్తరాలు రాస్తాడు. ప్రజలేమో సమస్యలు తీర్చండి అని చెప్పి ఆయన ప్రజాప్రతినిధి ఎన్నుకుంటే ప్రజల సమస్యలు తీర్చడానికి బదులు ప్రజల సమస్యను తీసుకెళ్ళి ప్రభుత్వం దగ్గర విన్నవించుకొని ప్రభుత్వం ద్వారా ఆ పనులను చేయించి ప్రజల యొక్క అవసరాలను తీర్చుకునే బాధ్యత ప్రజలు తనకు అప్పగించారు. కేవలం కేటీఆర్ గారు ఏం చేస్తున్నారంటే ఉత్తరాలు రాస్తాడు ఆయన, దానికి ఉత్తరం. ఎందుకంటే నామోషితనం ఉన్నట్టుంది. ఆయన ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి సమస్యలు విన్నవించి మంత్రుల దగ్గర కానీ ముఖ్యమంత్రి గారి దగ్గర కానీ సమస్యలు విన్నవించి వాటిని ఆ సమస్యను పరిష్కరించాలని కోరడం ఒక ప్రజాప్రతినిధిగా తన ధర్మం. ఎంతసేపు ఆరోపణలు చేయడం, ఆరోపణలు చేసి అందులో ఏదో కోడిగుడ్డు పైన ఈకెత్కాల ఈకలెత్కాల రకంగా అనేకమైన ఆరోపణలు చేసుకుంటూ పోతున్నారు. నిన్న మొన్న ఉత్తరం రాసిండు. ఏమని రాసిండంటే, సిరిసిల్ల ప్రాంతంలో జరుగుతున్న నేత కార్మికుల ఆత్మహత్యలన్నీ కూడా ప్రభుత్వ హత్యలుగానే పరిగణించాల్సి వస్తుంది అని చెప్పి ఆయన ఉత్తరం రాసిండు. అలా దీనికి ఆది దీనికి ఆద్యుడు ఎవరిక్కడ? ఈ సమస్యకు మూల కారణం ఇవ్వడనే సంగతి ఆయన మర్చిపోయినట్టున్నాడు ఇవాళ ఆయన. ఆ సమస్యకు మూల కారణం ఈ ప్రాంతానికి గత పది సంవత్సరాలుగా మంత్రిగా ఉండి నీవు పెట్టిన పీడనే తప్ప ఇంకోటి కాదు అది. అలా ఇలా బంగారు తెలంగాణ పేరు పైన తెలంగాణ ప్రజల బతుకులన్నీ కూడా ఆగం చేసి ఇవాళ వాళ్ళ బతుకులను ఛిద్రం చేసిన ఘనత నీకు దక్కింది ఇక్కడ. ముఖ్యంగా మీరు ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తూ బతుకమ్మ చీరల పేరిట ఇలా సిరిసిల్ల పద్మశాలీలను బతుకులు ఆగం చేసి వాళ్ళను బజారు పేర్లు చేసిన ఘనత నీకు దక్కింది. అలా దాన్ని మర్చిపోయి ఇవాళ ఎప్పుడు కూడా వాళ్లకు ఇవ్వాల్సిన బకాయిలను ఇవ్వకుండా సకాలంలో ఇవాళ రెండు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయల బకాయిలు పెట్టింది నీ ప్రభుత్వం, నీ ఘనత. ఇవాళ దాన్ని మర్చిపోయి ఇలా బకాయిలు ఇవ్వట్లేదు అని ఈ రాష్ట్రాన్ని ఏడు లక్షల కోట్ల అప్పులోకి నెట్టింది నువ్వు, నీ నాయన, నీ నీ బావ కలిసి నెట్టింది. మీ ప్రభుత్వ పరిపాలనలో ఈ రాష్ట్రాన్ని ఏడు లక్షల కోట్ల అప్పులోకి నెట్టితే ఇవాళ సంవత్సరానికి డెబ్బై వేల రూపాయల కిస్తులు మేము కడుతున్నాం. ఇవాళ నువ్వు చేసిన అప్పులకి నువ్వు తాగి తందనాలాడితే దానికి అప్పులు ఇలా ఆ అప్పులకు కిస్తులు మేము కడుతున్నాం. ఇవాళ ఇవన్నీ మర్చిపోయి ఇలా నీతి వాక్యాలు ఇస్తూ గురువింద గింజ సామెతలు చెప్తూ ఉత్తరాలు రాసి ఇవాళ ఏదో దులుపుకునే ప్రయత్నం చేస్తాండి. ఇవాళ నీవు చేసిపోయిన అప్పును ఇలా ఇక్కడ కష్టాలు చూడలేక ప్రభుత్వంగా మా బాధ్యతగా మేము వహించి ఇవాళ వంద పది కోట్ల రూపాయలు మేము ఇవాళ విడుదల చేయడం జరిగింది. ఇలా ఏదైతే ఇంకా వాళ్ళకి రావాలో బకాయిలు వాటిని కూడా ఇవ్వడానికి మా ముఖ్యమంత్రి గారు చాలా శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నారు. మీ అప్పు మీరు చేసిన అప్పులకు కిస్తులు కట్టుకుంటూనే ఇవాళ మేము ఇవన్నీ కూడా చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఇవాళ ఈ ప్రాంతంలో ప్రాతినిధ్యం వహిస్తూ ఇబ్బడి ముబ్బడిగా ఈ ప్రాంతాన్ని ఇవాళ దోచుకున్నాడు. ఇవాళ ఆ దోచుకున్నాడు ఈ ప్రాంతంలో ఉన్న పంచభూతాలలో దేన్ని కూడా వదిలిపెట్టలేయాల. మరి ప్రజలకేమైనా సహాయ సహకారాలు అందించినామంటే ప్రజలకు అందించిన పాపాన పోలే. ఇలా బతుకమ్మ చీరల పేరు మీద పద్మశాలిల బతుకులు బాగు చేస్తా అని చెప్పి వాళ్ళ బతుకును బజారు పాలు చేసి వాళ్ళని అప్పుల పాలు చేసి ఇలా ఆగం చేసిందంతా నువ్వే. ఇయ్యాల ఇవాళ కరెంటు బిల్లు, పద్మశాలులు పవర్ లూమ్స్కి ఇవ్వాల్సిన బిల్లులను ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇవాళ దీన్ని కేటగిరీ ఫోర్ కింద చివకరించి ఇవాళ వాళ్లకు నాలుగు రూపాయల యాభై పైసలు అంటే అందులో సబ్సిడీ యాభై శాతం ఇస్తే రెండు రూపాయల ఇరవై ఐదు పైసలు కట్టుకుంటే వాళ్ళు పవర్ లూమ్స్ నడిపించుకున్నారు. ఇవాళ నీవు పెద్ద పటాతోపం చూపించి అలా బతుకమ్మ చీరల పేరిట మీ బతుకులు బాగు చేస్తా అని చెప్పి కేటగిరీ ఫోర్ నుంచి కేటగిరీల త్రీలో త్రీలోకి మార్చి ఎస్ఐ యూనిట్ కింద మార్చి ఆ యూనిట్ల ధరను ఏడు రూపాయల డెబ్బై ఐదు పైసలకు పెంచిన ఘనత నీది. వాళ్ళ అవి కట్టలేక ఇలా కోట్ల రూపాయల్లో బకాయిలు పడి ఇలా వాళ్ళందరూ కూడా పవర్ లూమ్స్ అమ్ముకునే పరిస్థితి ఇవాళ దిగజారింది వాళ్ళందరూ. దీనికి పుణ్యము, ఈ పుణ్యమంతా నీది కాదా అని చెప్పి నేను అడుగుతుంది. ఇవాళ ఇవాళ పైపెచ్చు ఇవాళ దొంగ నాటకాలు ఆడుతూ ముసలి కన్నీరు కారుస్తూ మీదికే ఉత్తరాలు రాస్తా ఉన్నాడు. ఇవాళ నీ హయాంలో జరిగిన ఆత్మహత్యలు ఎక్కడ జరగలే. ఆత్మహత్యలు జరిగితే వాటన్నింటిని కూడా పత్రికల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి రానియకుండా ఇలా పంచనామాలు కూడా చేయించకుండా ఇలా ఎవరైతే వలస కూలీ ఈడికి వచ్చి ఆత్మహత్యలు చేసుకుంటే వాళ్ళ ఉరితాళ్ళు కోసి ఇలా పోలీసు పహారాలో ఇవాళ వాళ్ళ ఇళ్ళకు పంపింది వాస్తవం కాదా అని నేను అడుగుతుంది. ఇవాళ ఇలా మేము వచ్చిన తర్వాత పత్రికా స్వేచ్ఛ వచ్చింది, ప్రజాస్వామిక హక్కులు వచ్చినాయి, పౌర హక్కులు వచ్చినాయి, ఇలా పత్రికా స్వేచ్ఛ వచ్చింది. కాబట్టి మేము భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తూ అన్నింటిని కూడా అందరికీ కూడా స్వేచ్ఛా స్వాతంత్రాన్ని కల్పిస్తే మీరు అందరు కూడా ఇలా మాట్లాడుతున్నారు ఇవాళ. లేకుంటే నీకు మాట్లాడే హక్కు ఎక్కడిది? నీ హయాంలో ఒక్కసారి ఇవాళ నువ్వు ఆకలింపు చేసుకో అని చెప్పి ఇలా నేను కేటీఆర్ని అడుగుతుంది. ఇవాళ నీ హయాంలో ఇవాళ మాట్లాడనిచ్చినవా? నేరళ్ళ ఘటన పైన దళితులు నిరసనలు తెలుపుతా అంటే వాళ్ళ టెంట్లు ఊడి టెంట్లు ఊడబెరికిచ్చిన ఘనత నీకు దక్కింది ఆ రోజు. ఇవాళ అది సభ్య సమాజం సిగ్గుతో తలదంచుకునే విధంగా ఆ సంఘటన జరిగితే మిమ్మకు నీరెత్తనట్టు నువ్వు నీ అయ్య కూడా నోరు మూసుకొని కూర్చున్నది. ఇవాళ గిరిజన బాలికలపై అత్యాచారం జరిగితే నోరెత్తలే. గిరిజన బాలికల హాస్టల్లో జరిగిన సంఘటనల మీద మీరు నోరెత్తలే. ఇలా ఇలా ఇసుక యథేచ్ఛగా ఇక్కడ five fifty five by eighteen, five fifty five survey number, ఈ ఖాతా నంబరు, ఇగో ఇక్కడ ఉన్నది ఒక పేరు, ఈయనే ఓ సర్పంచు. పేర్లు ఇంకా నేను చెప్తానండి, ఇంకా పేర్లు చెప్తా, ఇలానే ఉన్నాయి పేర్లు, కానీ అసలు సంగతి అంతా ఒకసారి చెప్తానని చెప్పి. ఇది ల్యాండ్ అసైన్మెంటు, ఈడోగా ఆయన ఉన్నాడు ప్రబుద్ధుడు, అసైన్మెంట్ ల్యాండ్లు ఇవన్నీ
ఏదే పడుతాను.
పేర్లు చెప్తాను. ఇవన్నీ చిట్టాతో సహా మొత్తం ఇస్తుంది, ఎంక్వైరీకే పెడుతుంది. ఇవన్నీ మీకు ఇవ్వకుండా చేస్తానా?
కొన్ని పేర్లట చెప్పండి, కొన్ని పేర్లట చెప్పండి.
అన్ని పేర్లు చెప్తా ఒకటిసారి, ఎందుకే ఇక చూపిస్తున్న ఫోటో తీసుకోరు, కనబడితే కనబడుతుంది, ఏముందన్న ఇప్పుడు అన్నీ ఒకసారి చెప్తా మంచి కూడా.
వారం రోజులలో ఫ్లెక్సీలే.
కానీ సస్పెన్స్ థ్రిల్లర్ సినిమా టైప్ ఉండాలి. ఇదొకటే ఉన్న అదే భాగవతం, ఇంకా చాలా భాగవతాలు ఉన్నాయి.
రెండు వందల ముప్పై ఆరు మంది ఉన్నారు సార్. మొత్తం అన్ని డిస్ప్లేలో చౌరస్తాలలో ఫ్లెక్సీలు కట్టి ఊరేగించారు మొత్తం.
ఇవన్నీ పేద ప్రజలకు చెందాల్సిన భూములు ఇవి. సరే, ప్రజాప్రతినిధులు కూడా పేద ప్రజలు ఉంటారు, పేదోళ్ళు ఉంటారు, భూమి లేని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఇస్తే కూడా మాకు అభ్యంతరం లేదు. ప్రజాప్రతినిధులు కూడా భూమి లేని నిరుపేదలు ఉన్నా, వాళ్ళకు అర్హ అర్హత ఉన్నా, ఇవాళ విలేకరులకు కూడా ఎవరికైనా అర్హత ఉన్నా, భూమి లేకున్నా వాళ్ళకి ఇస్తే కూడా మాకు అభ్యంతరం లేదు. ఇలా వాటి గురించి మేము ఎప్పుడు మాట్లాడము. ఇవాళ ఇవాళ నీకు అడవులకు మడుగులొత్తి నీ ఎంగులు మెతుకులు తినేటోళ్ళ కొరకు ఊర కుక్కలు పెంచినట్టు పెంచిన వాళ్ళందరినీ కూడా ఇవాళ అది ప్రభుత్వ సొమ్ముతోని. వీటన్నింటినీ కూడా ఎంక్వైరీ చేయాల్సి వస్తుంది. ఇవాళ కంపల్సరీ ఎంక్వైరీకి ఆర్డర్ చేయమని చెప్పి రెవెన్యూ మినిస్టర్ గారికి, కలెక్టర్ గారికి రాయడం జరుగుతుంది. ఇవాళ ఏ బేసిస్ మీద వీళ్ళకి ఇచ్చిండ్రు, ఎందుకు ఇచ్చిండ్రు, ఇవి ఎందుకు క్యాన్సిల్ చేయకూడదు, ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా కంటిన్యూ చేయమని చెప్తాం మేము కూడా. ఒక ప్రొసీజర్ ఫాలో అవ్వాలి దేనికైనా. ఒక మొత్తం అన్నింటిని కూడా తిరోధకాలు ఇచ్చి, విధి విధానాలకు అన్నింటినీ కూడా తిరోధకాలు ఇచ్చి, ఇష్టారాజ్యంగా పైన ఒకటి ఉంటుంది, లోపల ఏముండదు, రికార్డు ఉండదు. ఆర్టీఐ కింద అప్లై చేస్తే మరి లేవంటారు, సమాచారం లేదంటారు.
ఇష్టారాజ్యంగా ప్రభుత్వాన్ని నడిపించింది. అలా ఒక విధి విధానాలు లేకుండా, నియమ నిబంధనలు పాటించకుండా వీటన్నింటిపైన కూడా తప్పకుండా ఎంక్వైరీ చేస్తున్నాం. ఇలా ఇంకొక ఆయన నిన్ను నుంచి ఎన్నుకున్నారు మొన్న పార్లమెంటుకు పోతే ఆయన మంత్రిని కూడా చేసిండ్రు ఆయనను. వారి కృతజ్ఞ వారికి ధన్యవాదాలు శుభాకాంక్షలు తెలియజేస్తూనే ఎలక్షన్ల ముంగట వచ్చిండు సార్ పాపం. వచ్చి పద్మశాలి కుటుంబాలకు అన్యాయం జరిగింది, ఇది ఇవ్వాలి అది ఇవ్వాలని చెప్పి రేవంత్ రెడ్డి గారికి ఇంత పెద్ద ఉత్తరం రాసిండు. ఇలా మా ప్రభుత్వం ఉంది, మా అవసరాలు ఉన్నాయి, మా ప్రభుత్వాలు మీ బీజేపీ ప్రభుత్వం అని మేము చూస్తూనే మాట కేంద్రంలో ఉన్నది, మా ప్రజల అవసరాలు ఉన్నాయి, మాకు రావాల్సిన వాటాలు ఉన్నాయి. మా ముఖ్యమంత్రి గారు మొన్న పోయి వారం రోజులు ఆడ కూర్చొని అంతమంది మంత్రులను కలిసి మా వాటాలు మాకు ఏమైనా అడిగింది. ఇవాళ మీరు మంత్రి అయింది ఈ ప్రాంతం నుంచి, సంతోషం, ప్రజలు నిన్ను ఎన్నుకున్నారు, అందుకే శుభాకాంక్షలు తెలిపిన మీరు మంత్రి పదవి చేపట్టినందుకు. కానీ ఇక్కడ ఉన్న సమస్యల గురించి కూడా ఈ ప్రభుత్వం దగ్గరికి పోవాలి మీరు. ఈ సమస్యల గురించి అప్పుడు ఉత్తరాలు రాసినట్టు ఎవరో ఆత్మహత్య చేసుకుంటూ వచ్చి వాళ్ళని పరామర్శించి తప్పు కాదు, పరామర్శించాలి, వాళ్ళకి అండదండగా ఉండాలి, మనోధైర్యాన్ని ఇవ్వాలి, కాకుండా ఉండాలని చెప్పాలి. అది మానవత్వం, దాన్ని మేము తప్పు పట్టట్లే. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఓడదాటదాకా ఓడమల్లప్ప, ఓడదాటిన తర్వాత బోడమల్లప్ప చందంగా ఇవాళ అటు బీఆర్ఎస్ కానీ ఇవాళ బీజేపీ పార్టీలు అనుసరిస్తున్న వైఖరిని మేము చాలా తీవ్రంగా గ్రహిస్తున్నాం. ఇవాళ మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇవాళ మేము ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నప్పుడు ప్రజా సమస్యల దగ్గర కొరకు ప్రజా సమస్యలను తీర్చడం కొరకు ప్రభుత్వాల దగ్గరికి వెళ్ళాలి. ఈడున్న ఎమ్మెల్యే గారు ఉన్నారు, అసెంబ్లీలో ఈ సమస్య గురించి లేవనెత్తాడు, ఇలా కరెంటు బిల్లు గురించి మాట్లాడా, వీళ్ళ కరెంటు బిల్లుల గురించి మాట్లాడా, ఇలా ఇక్కడ ఎంతసేపు వచ్చి ఒక ఉత్తరం రాసిపోతాడు. ఆ ఉత్తరంతో ఏమైందని నేను అంటుంది. ఇవాళ నీ దగ్గర జరిగిన ఆత్మహత్యలు నీ గురువిందకైతే సామెత కాదా? ఇలా తీస్తున్నది కూడా.